రేపటి నుండి టిడిపి జాతీయ కార్యదర్శి నారా లోకేష్ చేపట్టే శంఖారావం కార్యక్రమంను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ కోరారు. జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లోకేష్ పాదయాత్రను ఎక్కువ గ్రామాలు చేయాలని నిర్ణయం తీసుకున్నారన్నా, కొన్ని ఇబ్బందుల కారణంగా అందరినీ కలవాలనే పరిస్థితి ఏర్పడిందన్నారు. సుమారు 120 నియోజకవర్గాలు మిగిలిపోయాయన్నారు. పాదయాత్ర జరగని నియోజకవర్గాల్లో ముఖ్యంగా శంఖారావం కార్యక్రమం కొనసాగుతుందని, రోజుకి 3 నియోజకవర్గాలు పర్యటిస్తారన్నారు. చంద్రబాబు పాదయాత్ర కూడా అలాగే కొనసాగుతుందన్నారు. లోకేష్ శంఖారావంతో కార్యకర్తలతో మమేకం అవ్వడం జరుగుతుందన్నారు. శంఖారావం కార్యక్రమం విజయవంతం కావాలని రాష్ట్రంలోని టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు కలిసి వచ్చి విజయవంతం చేయాలని ఆయన కోరారు.
చంద్రబాబు నాయుడు టచ్ చేసి ఏ రకంగా అయితే అతను మతి చలనంతో ఇవాళ ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో రకరకాల విన్యాసాలు చేస్తున్నాడు. అదే రకంగా రేపు రాబోయే లోకేష్ యొక్క శంఖారావంతో అతను కదిలించేటటువంటి కార్యకర్తల యొక్క కదలికతో యువ నాయకుడు లోకేష్ బాబు శంఖారావం అని చెప్పి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాడు. ఒక 40 నుంచి 50 రోజులు ఆ కార్యక్రమాన్ని చేయబోతున్నాడు. ప్రత్యేకంగా ఇది ఏంటంటే తన పాదయాత్రలో మొట్టమొదటి అయితే పాదయాత్ర అన్నదాన్ని సంపూర్ణంగా ప్రతి నియోజకవర్గం చెయ్యాలి, ఎక్కువ గ్రామాలు చేయాలి అని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నాడు. అయితే పరిస్థితుల ప్రభావం, దుష్ట పాలన ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతుందో అసలు ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితుల్లో అనుకున్న దాన్ని పూర్తి స్థాయిలో అందరినీ కలవలేనటువంటి పరిస్థితి ఏర్పడింది.
అది వాళ్ళు తయారు చేసుకుంటారు కదా.
సుమారు 120 నియోజకవర్గాలు ఇంకా మిగిలిపోయాయి. ఈ 120 నియోజకవర్గాల్లో
చూడక్కర్లేదు.
ఈ 125 20 నియోజకవర్గాలకే పరిమితం కాబోదు.
అంటే 120 నియోజకవర్గంలో అతను శంఖారావం కార్యక్రమం చేసిన రాష్ట్రం ప్రతిబింబించే విధంగానే ఉంటుంది ఇదంతా కూడా. అంటే అంత అవగాహనతో రేపతను మేజర్ దేనికైనా సరే రాజకీయంగా మేము రాణించాలనుకుంటే కార్యకర్తలు ఈ శంఖారావంలో ఎక్కువ టైం కార్యకర్తలు గడపదలుచుకున్నారు. రెండు, అన్ని సంఘాలు ఏకోన్ముఖమై కలిసి వచ్చి ఈ శంఖారావ కార్యక్రమాన్ని విజయవంతం చెయ్యాలి అని చెప్పి
తయారు చేసుకున్నాను. అటు క్యాన్సర్.
మనస్ఫూర్తిగా రాష్ట్ర సమాజాన్ని నేను కోరుకుంటున్నాను, అభ్యర్థిస్తున్నాను.